దుర్గ గారు నమస్కారం అండి.
నమస్కారం శ్రీలక్ష్మి గారు.
దుర్గ గారు అద్భుతమైన మహిళల గురించి చెప్తున్నారు. అమ్మవారి రూపాలే మహిళలు అనుకోవాలి. అమ్మవారు ఎన్నెన్నో రూపాలు ఎత్తారు. అందులో మన మహిళల రూపంలో ఆమె అంశం ఎంతో కొంత ఉండబట్టే ఒక పెద్ద ఖ్యాతిని తెచ్చుకుంటూ ఉంటారు. అలాంటి ఖ్యాతి కలిగిన మహిళల గురించి, స్త్రీ శక్తి గురించి, మన హిందూ ధర్మంలో స్త్రీలు ఎలా ఉన్నారు అన్నది వివరించండి.
తప్పకుండానండి. మనము అనేక మంది స్త్రీలకి అంటే పల్లెటూరు మహిళలకి సహాయం చేస్తున్న చేతన సిన్హా అనే గారి గురించి తెలుసుకుందామండి.
ఆమె ఎక్కడుంటారండి?
చేతన సిన్హా గారు బాంబేలో చదువుకున్నారు. కానీ జయప్రకాష్ నారాయణ గారి ఆదర్శాలకి ఆవిడ ప్రభావితమయ్యి పల్లెటూళ్ళకి వెళ్ళి వాళ్ళ సమస్యలు తెలుసుకుని ఆ ఒక పల్లెటూరిని ఏ విధంగా డెవలప్ చేయాలని ఆవిడ చదువుతూ ఉండేవారు. అలా ఒక రైతు, అంటే చదువుకున్న రైతు ఆవిడ పరిచయం అయ్యి ఒక పల్లెటూరులో పెళ్లి చేసుకుని ఆవిడ ఆ పల్లెటూరుకి వచ్చేసారు. అక్కడ ఒక రోజున ఆవిడకి ఒక కమ్మరి మనిషి, కమ్మరి పని చేసుకునే కాంతాబాయి అంటారండి, ఆవిడ వచ్చి, అమ్మ నేను బ్యాంక్లో మా అకౌంట్ ఓపెన్ చేస్తానంటే వాళ్ళు నా పేరున ఓపెన్ చేసుకోవట్లేదమ్మా అంటే ఎందుకు అని వెళ్తుంది ఆవిడ. ఎందుకయ్యా ఆవిడ మా కమ్మరి కాంతాబాయి చిన్న పనులు చేసుకుంటుంది, ఇనుప పనిముట్లు అదేంటి మన సుత్తులు అవన్నీ తయారు చేస్తుంది, మీకేంటి అబ్జెక్షన్ అంటే ఆ రోజు 2 రూపాయలు 3 రూపాయలు 5 రూపాయలు వేస్తుందంటే ఈవిడ అడుగుతుంది, కాంతాబాయి 2 3 ఎప్పటి నుంచి రోజు వేస్తావట ఎందుకు అంటే, వచ్చే కాలంలో వాన పడుతుంది కదమ్మా, నేను రబ్బర్ షీట్ కొనుక్కోవాలి, ఇప్పటి నుంచి 2 2 రూపాయలు దాచుకుంటే అప్పటికి సరిపోతుందని అంటుంది షీట్ కోసం.
ఒక రబ్బర్ షీటు కోసం
అనగానే ఎందుకు మీరు మరి అంటే రోజు 2 రూపాయల కోసం ఆవిడ వస్తుంది వెళ్తుంది, అవన్నీ ఫామ్ ఫిల్ చేయాలి, ఎవరు చేస్తారండి అంటే, పైగా ఏ రోజుకి ఆ రోజు ఆవిడ పని మానేసి రావాలి. ఈవిడ ఆలోచించి సరే మనకి ఇలాగే కాంతాబాయి లాంటి వాళ్ళు పూలు అమ్మేవాళ్ళు, కూరలు అమ్మేవాళ్ళు అనేక మంది అడుగుతారు ఆవిడ్ని, మా కోసం బ్యాంక్ వెళ్దామంటే ఒకటి కష్టంగా ఉందమ్మా, రెండు బ్యాంకుకి మేము వెళ్ళి లైన్లో నుంచి నా డబ్బులు వేయాలి తీయాలి అని అంటే ఇంకా కష్టంగా ఉంది అని అంటే ఈవిడ ఆలోచించి సరే మనందరం మన కోసం ఒక ఆడవాళ్ళకి Mann Deshi బ్యాంక్ అని ఒక బ్యాంక్నే మనం స్థాపించుకుందాము అని ఈవిడ అన్ని ఫారాలు ఫిల్ చేసి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి అప్లై చేస్తుంది.
మన కోసం మనమే ఒక బ్యాంకు ఏర్పరచుకోవాలి అని.
Mann Deshi బ్యాంక్, మహిళలకి కోఆపరేటివ్ బ్యాంక్ మనమే స్థాపించుకుందామని వెళ్తుంది. వెళితే ఆర్బీఐలో వాళ్ళు పర్మిషన్ ఇవ్వరు, వీళ్ళంతా చదువురాని వాళ్ళు, సంతకాలు కూడా పెట్టలేరు, వీళ్ళకు బ్యాంక్ ఏంటి అనేసి అంటే ఆవిడ పాపం కళ్ళమ్మ నీళ్ళు వచ్చి ఏడుపు వచ్చేస్తుంది.
మరి అంతే కదండి.
ఆవిడ ఏడ్చిన ఆ అమ్మ వాళ్ళందరూ కూడా పనిచేసే కమ్మరి వాళ్ళు పూలు అమ్మేవాళ్ళు, అమ్మ మాకు 5-6 నెలలు టైం ఇవ్వండి, మేమంతా చదువు నేర్చుకుని మళ్ళీ వస్తాం, వాళ్ళు ఏంటి మనకి నో అనేది, మీరు ఎందుకు బాధపడతారు, కళ్ళమ్మ నీళ్ళేంటి మీకు అని వెనక్కి వచ్చి అందరూ పట్టుదలగా మాటలు వడ్డీలు తర్వాత అక్షరాలు సంతకాలు నేర్చుకుని 6 నెలలు అవగానే మళ్ళీ ఆర్బీఐకి వీళ్ళందరూ వెళ్ళారట.
వెళ్ళి చెప్పారట, ఇప్పుడు మమ్మల్ని అడగండి, మేము సంతకాలు చేస్తాం, ఇదిగో మీరు వడ్డీకి ఎంత అప్పిస్తున్నారు, అప్పు మీద ఎన్ని నెలలకి ఎంత పర్సెంట్ ఎప్పుడు ఎంత అవుతుందో మీ బ్యాంక్ వాళ్ళకి ఇవ్వండి, మాకు ఇవ్వండి, వాళ్ళ కంప్యూటరో క్యాలిక్యులేటర్ ఇవ్వండి, మేము నోటుతో చెప్తాం, ఏది కరెక్టో చెప్పండి అన్నారట.
ఆ రోజుల్లో సవాళ్ళు విసిరారు.
సవాలు విసిరారు. ఇంకా వీళ్ళందరూ సంతకాలు పెట్టడం, వాళ్ళు చేసిన వడ్డీ లెక్కలు కరెక్ట్గా ఉండడం, వాళ్ళకి లెక్క పెట్టుకోవడం రావడం చూసి ఫస్ట్ టైం మనకి మన్ దేశీ బ్యాంక్ అని ఓన్లీ ఫర్ ఉమెన్ చేతనా సిన్హా గారు చక్కగా ఒక బ్యాంక్ని ఓపెన్ చేశారు. బ్యాంక్ అయితే ఓపెన్ చేశారు, కానీ కష్టాలు ఎక్కడంటే వీళ్ళు పొద్దున్నే వెళ్ళి వేసుకోలేరు, సాయంకాలం తీయాలి అంటే వాళ్ళకి ఇంట్లో పనులు, ఆ తర్వాత అమ్ముకునే పనులు, షాప్ పనులు ఉంటాయి. అందుకని ఈవిడ ఏం చేశారంటే బ్యాంకుకి మీరు రావక్కర్లేదు, మీ దగ్గరకే బ్యాంక్ వస్తుంది అని ఒక ఏజెంట్ని పెట్టి ఈవిడ కమ్మరి కాంతమ్మ 2 రూపాయలు, ఇంకొక ఆవిడ 3 రూపాయలు, 5 రూపాయలు ఎవరెంత ఇచ్చినా వాళ్ళ పేరున బ్యాంకులో డిపాజిట్ చేయించేవాళ్ళు. అంటే బ్యాంక్ని వాళ్ళ దగ్గరకు వచ్చే సౌలభ్యాన్ని ఆవిడ చక్కగా వాళ్ళకి చేయించారు. ఆ తర్వాత ఇంకొకసారి ఏం చేశారంటే ఒక ఆవిడ వచ్చి, అమ్మ నాకు డబ్బులన్నీ ఇంట్లో ఉంటే కనుక మా ఆయన వాళ్ళు ఖర్చు పెట్టేస్తారు, నాకు వాళ్ళకి తెలియకుండా దాచుకోవాలి, ఏం చెయ్యాలి అంటుంది. అయితే వాళ్ళకి పాస్బుక్లు అవి ఇస్తే అందులో ఎంత ఉందో తెలిసిపోతుంది. పైగా వీళ్ళందరూ మేము ఇంట్లో పాస్బుక్లు పెట్టుకోము, వాన రావచ్చు, వరద రావచ్చు, అంటుకుపోవచ్చు నిప్పుతోటి, మా అందరికీ తెలిసిపోతుంది అంటే స్మార్ట్ కార్డు పెట్టండి మాకు అంటుంది. అంటే బ్యాంక్ కార్డు, స్మార్ట్ కార్డు అది తీసుకుని వాళ్ళు చక్కగా ఎంత డబ్బులు ఉందో చూసుకుని డబ్బులు తీసుకునేవాళ్ళు, ఒక పాస్వర్డ్ తీసుకుని.
అబ్బాబాబా!
అది కూడా స్మార్ట్ వర్డ్ కూడా ఒక చదువు రాని పూలమ్మే అమ్మాయి సలహాతోటి ఈవిడ మన్దేశీ బ్యాంక్లో అటువంటి స్మార్ట్ కార్డును కూడా ప్రవేశపెట్టారు. ఇంకొకసారి వాళ్ళ ఊర్లో చాలా కరువు వస్తుంది, నీటి కరువు. నీటి కరువు వస్తే పాపం తినడానికి ఉండదు, పశువులకు ఉండవు, నీళ్లు తాగడానికి ఉండకపోతే ఈవిడ పెద్ద టెంట్లు వేసి ట్యాంకర్లు తెప్పించి కొన్ని వందల మంది, అది భూస్వామి కానివ్వండి, జమీందారు కానివ్వండి, మామూలు రైతు కానివ్వండి, పనివాళ్ళు అందరి పశువులకి కూడా గ్రాసము నీళ్లు గవర్నమెంట్ దగ్గర నుంచి, డోనర్స్ దగ్గర నుంచి తెచ్చి టెంట్లు వేసి చాలా చక్కగా వాళ్ళ పశువులు చనిపోకుండా ఈవిడ చాలా మేళా అనేసి పెట్టి చాలా బాగా చేశారండి.
అయ్యయ్యో!
సో అలాగా అనేక రకాలైన పనుల్ని ఈ చేతనా సిన్హా చైతన్యము, ఆర్బీఐ పెట్టడము, దేశీ బ్యాంకులో ఈ రోజున కొన్ని లక్షల ట్రాన్సాక్షన్స్ జరుగుతున్నాయి. స్త్రీలే వాళ్ళ కోసమే వాళ్ళ డబ్బులు వేసుకోవడం, వాళ్ళకి పెట్టుబడి పెట్టడం. ఒకసారి ఒక 10th pass అయిన అమ్మాయి ఆవిడ దగ్గరకు వచ్చిందిట సమ్మర్ హాలిడేస్లో. ఎందుకమ్మా ఏంటి నువ్వు చిన్నపిల్లవి పనిచేయడానికి ఏంటి అంటే, నేను ఇంటర్మీడియట్లో చేరాలి అంటే మా ఊళ్ళో స్కూల్ లేదండి, నేను సైకిల్ మీద వెళ్ళాలి, ఇప్పుడు సమ్మర్లో నేను ఏదైనా పని చేస్తే మీరు అంతో ఇంతో డబ్బులు ఇస్తే నేను సైకిల్ కొనుక్కోగలను కదండి అందుట.
ఈవిడికి అయ్యో వీళ్ళకి సైకిల్ ఉంటే చదువు ఉంటుందన్నమాట అని అలా 300 సైకిళ్ళు వాటికి లోన్ ఇవ్వడము, కొంతమంది డొనార్స్ని తీసుకురావడము చేసి ఆడపిల్లలు సైకిల్ మీద స్కూల్కి వెళ్ళడం అనేది ప్రవేశపెట్టారు. ఇలా ఏ సమస్య వచ్చినా ఆ చదువుకోని ఆడవాళ్ల కోసమని ఈవిడ అనేక రకాలైన ప్రసంగాలని ఈవిడికి హార్వర్డ్ యూనివర్సిటీ వాళ్ళు, వేరే యూనివర్సిటీ వాళ్ళు పిలిచి అసలు ఒక బ్యాంకుని చదువుకోని వాళ్ళ కోసం మీరు ఎలా తెరవగలిగారు, వాళ్ళని ఎలా చైతన్యపరిచారు, వాళ్ళు ఎవరి మాట వినలేరు, రాయలేరు, చదవలేరు అని ఈవిడ యొక్క చేసిన పని మీద రీసెర్చ్ హార్వర్డ్ యూనివర్సిటీ, వేరే యూనివర్సిటీ వాళ్ళు కూడా అనేక రకాలైన ఈవిడ టెడెక్స్ టాక్స్ ఉన్నాయి. ఈవిడికి CNN హీరోగా పిలిచి ఆ టాక్స్ అవి ఇప్పించారు. అనేక రకాలుగా ఆవిడకి ప్రోత్సాహం అనేది ఇచ్చారు. చేతనా సిన్హా చెప్పిన ఒక ఉదాహరణ చాలా గొప్పగా ఉంటుందండి.
చెప్పండి.
ఒక మహిళ రోడ్డు మీద సిలిండర్ పెట్టుకుని టీలు అమ్ముతోందట, వాళ్ళ తెలిసిన బిజినెస్ అమ్మాయి. అయితే పోలీసులు శనివారం నాడు అరెస్ట్ చేసి జైల్లో వేశారట. ఎందుకు అంటే ఆ సిలిండరు కమర్షియల్ సిలిండర్ కాదు, డొమెస్టిక్ సిలిండరు అనేసి.
అయ్యయ్యో,
అయితే శనివారం ఆదివారం పోలీస్ స్టేషన్లో ఉన్నందుకు ఏడుస్తుందో ఇంక ఉద్యోగం అదే మానేస్తుందో అనేసి ఈవిడ కంగారు పడితే ఆవిడ బయటకు వచ్చి, సిలిండరు కమర్షియల్ కాదు, నేను కమర్షియల్ పెడతాను, వీళ్ళు నన్ను చూసి ఎక్కిరించి పోలీసు వాళ్ళు జైల్లో వేశారు కదా, ఇక్కడ నేను హోటల్ పెడతాను అని ప్రతిజ్ఞ చేసి ఆవిడ ఆ చిన్న కాఫీ షాప్ని నెమ్మది నెమ్మదిగా హోటల్గా తయారు చేసింది ఈ దేశీ బ్యాంక్ వాళ్ళు ఇచ్చిన అప్పుతోటి.
అది సంకల్పము అంటే.
ఒక చిన్న అవమానాన్ని ఛాలెంజ్గా తీసుకుని, సో
ఒక చిన్న అవమానం జరిగిందని దానికి ఛాలెంజ్గా తీసుకొని ప్రతి మహిళ నేర్చుకోవాల్సింది ఇదండి.
అది
ప్రతి చిన్న బాధని ఛాలెంజ్గా తీసుకొని ఈ మహిళలాగా తయారవ్వాలి.
ఒకసారి ఒక క్యాంపులో ఉన్నప్పుడు నా క్యాంపులో ఉన్న ఆడవాళ్ళందరూ నీటి వసతి లేక ఆవులు అవి ఉన్నాయి కదా, అక్కడ ఒక పిల్లకి కడుపుతో ఉన్న అమ్మాయికి డెలివరీ పెయిన్స్ వచ్చేస్తున్నాయట. అనగానే హాస్పిటల్ తీసుకెళ్లే టైం లేదు. అక్కడ ఉన్న ఆడవాళ్ళే చిన్న పరదాల్లాగా చీరలు కట్టేస్తే వాడు చక్కగా పండంటి పిల్లడు పుట్టాడు. అయితే వీళ్ళందరూ కలిసి ఆ పిల్లవాడికి ఏం పేరు పెట్టారు అంటే మేఘరాజ్, మేఘం.
ఓ,
సినిమాల్లో లాగా మేఘరాజ్ పుట్టాక వీళ్ళ కరువుకి పెద్ద వర్షం పడి అందరూ కూడా సంతోషించారట. ఇలా అనేక రకాలైన విజయాల్ని ఆవిడ మన్దేశీ బ్యాంక్ ద్వారా చెప్తూ ఉంటే మనం ఒక మహిళగా పుట్టి 10 మంది, 100 మంది, వేల మందికి సహాయం చేసినందుకు ఈ రోజున కొన్ని లక్షల మంది లబ్ధి పొందుతున్నారు. వేల స్త్రీల అకౌంట్స్ ఆ మన్దేశీ బ్యాంక్లో ఉన్నాయి. ఇక్కడ చూశాక అనేక చోట్ల ఏ విధంగా బ్యాంక్ స్థాపించాలి అని ఒక పాఠం కింద ఈ చేతనా సిన్హాని పిలిచి అన్ని చోట్ల కూడా ప్రసంగాలు ఇప్పిస్తున్నారండి. అటువంటి చేతనా సిన్హా గారి గురించి ఈరోజు మనం తెలుసుకోవడం మన్దేశీ బ్యాంక్ ద్వారా చాలా సంతోషంగా ఉందండి.
మన అదృష్టం అండి. యాదేవి సర్వరూపేషు శక్తి రూపేణ సంస్థిత.
సర్వభూత శక్తి రూపేణ సంస్థిత.
నమస్తస్తై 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 నమో నమః.
ఈవిడ చేసిన ఇంకొకటి పెన్షన్ స్కీమ్స్ కూడా పెట్టించారండి. ఈ చిన్న చిన్న వ్యాపారులందరికీ కూడా మనసులో ఒక బాధ ఉండేది, బాధ ఉండేది, మేము ముసలాళ్ళు లేకపోతే ఎలాగా, డబ్బులు లేకపోతే ఎలాగా అంటే ఈవిడికి అర్థమైందిట, రోజు 2 రూపాయలు, 5 రూపాయలు, 3 రూపాయలు ఎవరెంత వేస్తే అది పెన్షన్ ఫండ్.
ఉపాధి పథకం. అంతే కదండి.
వాళ్ళు రిటైర్ అయిపోయాక ఒక 50-60 ఏళ్ళు వాళ్ళకి వచ్చాక అందులో నుంచి నెలకి ఇంత పెన్షన్, గవర్నమెంట్ పెన్షన్ లాగా ఇచ్చాక వాళ్ళకి ప్రతి నెల పెన్షన్ వచ్చేటట్టుగా చూసి మన సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు పెన్షన్ స్కీమ్ పెట్టారు అనేసి ఆవిడ చెప్తారండి ఉదాహరణ కింద. అంటే మనం చేసే పని, మనకున్న క్రియేటివిటీ, సృజనాత్మకత గవర్నమెంట్ వాళ్ళకు కూడా పనికొచ్చింది అని ఆవిడ సంతోషపడతారనమాట. అలాగే ఇంకా ముఖ్యంగా మన్దేశీ బ్యాంక్లో ఏంటి అంటే ఆవిడ ఒక రేడియో స్టార్ట్ చేశారు, మన్దేశీ రేడియో. ఈ మన్దేశీ రేడియోలో పనిచేసేది ఇందాక చెప్పిన కుమ్మరి కాంతమ్మ. ఆవిడ చక్కగా పాటలు మాటలు అన్నీ వచ్చు, చేసే వృత్తి కమ్మరి పని, అంటే చక్కగా ఇనుప వస్తువులు తయారు చేస్తుంది. ఆవిడ కూర్చుని ఆ రేడియోలో ఇవాళ ఆకాశంలో వెదర్ ఎలా ఉంది, వాతావరణం
వెదర్ కూడా అంటే వాతావరణ పరిశోధనా శాఖ కూడా.
శాఖ, తర్వాత ఎప్పుడు నాటాలి, ఏ గింజలు నాటాలి, ఎక్కడ ఏ సమాచారం అవుతోంది, ఆ విషయాలన్నీ అందరినీ ఎవరినన్నా పిలిచి మనలాగా మాట్లాడించడం, ఆ రేడియోలో ఆ రోజు వాళ్ళకి కావాల్సిన విషయాలన్నీ చెప్పుకోవడం, ఇవన్నీ ఆవిడ మిగతా వాళ్ళని పిలిచి చేయడము, ఆ రేడియో ఒకటి చాలా బాగా సక్సెస్ అయింది, ఆకాశవాణి చాలా బాగా సక్సెస్ అయింది.
అబ్బబ్బబ్బా, ఆకాశవాణి
అలాగే టెక్నాలజీ అప్గ్రేడ్, వాళ్ళందరికీ కూడా ఈ మన్దేశీ ఫౌండేషన్ అని ఒకటి పెట్టారు ఆవిడ. అందరికీ వాట్సాప్ చూసుకోవడం ఎలా, ఏదైనా ఎవరికైనా ఇబ్బంది వస్తే వాళ్ళు ఎలా అటెండ్ అవ్వాలి, ఫోన్లు చేసుకోవడం, ఇన్స్టాగ్రాము, అవన్నీ కూడా టెక్నాలజీ మాకు నేర్పించండి అమ్మా వాట్సాప్ అని క్లాసెస్ పెట్టి ఈవిడ చక్కగా టెక్నాలజీ కూడా వాళ్ళందరికీ నేర్పించారు. ఈ రోజున వాళ్ళకి అకౌంట్లో ఎంత ఉంది, ఎంత తీయాలి, దేనికి వాడాలి, ఎవరు ఎక్కడ కలుసుకోవాలి, ఏం మాట్లాడుకోవాలి, దాన్ని కన్స్ట్రక్టివ్గా ఏ ప్రయోజనం ఎలా పొందాలి, వాళ్ళకున్న డబ్బులతోటి ఎలా ఇన్వెస్ట్ చేయాలి, ఇవన్నీ కూడా ఆవిడ ఫౌండేషన్ పెట్టి చక్కగా నేర్పించారండి. మన్దేశీ బ్యాంకు, మన్దేశీ ఫౌండేషన్ ద్వారా వేల మంది మహిళలకి చక్కటి ఉపాధిని కల్పించిన వ్యక్తి చేతన సిన్హా గారండి.
అందరికీ అన్నం పెట్టినట్టే కదా, అన్నపూర్ణాదేవి కూడా ఉన్నట్టే కదా.
అంత అన్ని కుటుంబాలకి.
అన్ని కుటుంబాలను నిలిపారు అంటే ఆమె సాక్షాత్ అమ్మవారేనండి. చాలా బాగుంది.
ధన్యవాదాలు.